నెయిల్ కావాలా కరెంట్ కావాలా అధ్యక్ష ఈ మూడు సక్రమ బద్దలు చేస్తే మనల్ని ఎవరిని కూడా కొంచె గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు ఇస్తారు కానీ ఇది మనం మీరు అన్నారు ఇప్పుడు కంప్యూటర్ యొక్క మనిషి గతంలో ట్రాక్టర్ లేవు మోటార్ బైకులు లేవు కార్లు లేవు సైకిల్ మీద పోతున్నా నడిచి వస్తున్నాం ప్రజలు అడగల కానీ ఈరోజు గుంతలు పడినా ఏది పడినా వాహనం వస్తే పోలేని పరిస్థితి ఉంది నాగలపురం ఆ రోడ్డు అధ్యక్ష కలెక్టర్ చూశారు మంత్రి గారికి చెప్పాం ఆర్ఎండ్ మినిస్టర్కి చెప్పాం గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు అధ్యక్ష కాబట్టి ఈ రెండు రోడ్లు కూడా ఆర్ఎండ్బి దయచేసి మీ ద్వారా మనం వినిపిస్తున్నాను అధ్యక్ష ప్రజలకి మనము ఎందుకన్న తర్వాత ఫస్ట్ తిట్టేది మనం తిరుతారు అధ్యక్ష ఎమ్మెల్యే ఆడుపునాడు ఈ రోడ్డు చూడండి అంటారు కాబట్టి ఆర్ఎండ్ మినిస్టర్ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కనీసి రిపేర్ అయిన పెట్టి కలెక్టర్ గారు మొన్న కూడా చెప్పాను సార్ అధ్యక్ష కాన్ఫరెన్స్లో ఒక ఇరవై కోట్ల రూపాయలు శాంక్ చేస్తే అది ఆల్రెడీ ఇరవై అయింది ఆ రోజు ప్రభుత్వం మారింది కాబట్టి గత ప్రభుత్వం ఎమ్మెల్యే ఉండేటప్పుడు వేరే కోర్టు నుంచి పనిచేస్తారు బైపాస్ అంటే ఒక పొరవాటు చేశారు అధ్యక్ష ఆర్ఎన్ నూట యాభై అడుగులు వేసేసారు నూరు అడుగులకి అలాన్మెంట్కి ఇచ్చారు ఇప్పుడు కూడా అలైన్మెంట్ వచ్చింది అధ్యక్ష అది అలైన్మెంట్ చేసి ఆ రెండున్నర కిలోమీటర్ వేస్తే మాత్రం మనకు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా అంటే జిల్లాలో ఉండే కూడా సీ సిటీ పోవాలంటే ఇంటర్నేషనల్ సిసిటీ అధ్యక్ష ఇండస్ట్రియలిస్ట్ గత మంత్రిగా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా కింద ఉన్నాడు వారికి కూడా తెలుసు పోవాలంటే ఆ తమిళనాడు నుంచి పోయి దూరి చచ్చాడిపోవాల శ్రీ సిట్ పోవాలంటే దాన్ని డెబ్బై తొమ్మిది సంవత్సరాలని సార్ అధ్యక్ష మన స్వతంత్రం వచ్చి వేల కిలోమీటర్ రోడ్ వేసుకోలేకపోతున్నాం దీనిపై దృష్టి పెట్టి మీ ద్వారా సమాన్యంగా వినియోగించుకుంటున్నాను ఇది తప్పకుండా రిజర్వ్ కాన్స్టిటెన్సీ తమిళనాడు బాస్ లాస్ట్ బార్డర్ నాదే సార్ అధ్యక్ష మా కాన్స్టిటెన్స్ కాబట్టి దీనిపైన మీరు దృష్టి పెట్టాల్సిగా మనస్ఫూర్తి మిమ్మల్ని కోరుకుంటూ ధన్యవాదాలు అధ్యక్ష ఈశోర్ రెడ్డి గారు అధ్యక్ష జగనన్న రీసర్వే పేరుతో రాష్ట్రం అంతా కూడా రీసర్వే స్టార్ట్ చేశారు అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో పీలర్ కాన్స్టిటెన్సీలో దగ్గర దగ్గర అరవై మూడు గ్రామాలు రీసర్వే చేయటం జరిగింది రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే లాస్ట్ టైం నేను ముఖ్యమంత్రి గారి నోటీసు కూడా టీడీఎల్పీ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష అక్కడ టెన్ వన్ రాదు రైతులకు బ్యాంక్ లోన్స్ ఇవ్వటం లేదు రిజిస్ట్రేషన్స్ ఆగిపోయినాయి మిస్టేక్స్ ల్యాండ్ ఒక ఎక్స్టెంట్ ఉంటే బుక్లో ఎక్కువ ఉంది బుక్లో ఒక ఎక్స్టెంట్ ఉంటే ఫీల్డ్ పైన ల్యాండ్ తక్కువ ఉంది అధ్యక్ష కాబట్టి జగన్ ఈ సర్వే ఏదైతే లాస్ట్ అంతా చేశారో ఎక్స్పెషలీ పీలేర్ కాన్స్టిట్యున్సీ అన్నమయ్య జిల్లాలో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నా రెవెన్యూ మినిస్టర్ గారికి ఈ ఈ సర్వేది ముందు ఏ విధంగా స్టేటస్కో ముందు ఏ విధంగా ఉంది ఆ విధంగా పెట్టకపోతే మటుకు చాలా సమస్యలు వస్తున్నాయి ఏదో బిడ్డల పెళ్లిళ్లకు భూములు అమ్ముకోవాలంటే కూడా రిజిస్ట్రేషన్స్ చేసే పరిస్థితి లేదు ఈ గ్రామాల్లో పీలేర్ కాల్సీసీల అరవై మూడు గ్రామాల్లో ఈ జగనన్న సర్వే పేరుతో అన్ని మిస్టేక్స్ చేయటం జరిగింది కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా అది ఇమీడియట్ గా కలెక్టర్ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మంత్రి గారు యాక్షన్ తీసుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష థ్యాంక్ యూ అండి జీరో పూర్తి చేసుకున్నాం పది నిమిషాలు చేసుకున్నాం ఈరోజు అప్పుడు జీరో అవర్ పూర్తయింది కాబట్టి టీ బ్రేక్ తీసుకుందాం మళ్ళీ పదకొండున్నర కల్లా సమావేశం అవుతాం థ్యాంక్ యూ అండి